హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో ముందు వీడియోలో మీకు చూపించాను కదా ఈ బ్లౌజ్ కటింగు. చిన్న సైజు బ్లౌజ్ ఇచ్చినా సరే మనకి కొలతలు మార్చి అంటే ఇంచి ఎక్స్ట్రా పెంచేసి మనకి కట్ చేయమని కటింగ్ చేశానండి. అది స్టిచ్చింగ్ వీడియో చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇదిగోండి, అన్నీ అయితే నేను రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇదిగోండి, గమ్ముతో జాయిన్ చేసుకొని ఇలా ఉంచేసుకున్నాను షేప్ బెల్ట్లో నేను. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ నేనైతే స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఒరిజినల్ లైనింగ్ జాయిన్ చేశాను కదా, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే నేను కట్ చేస్తున్నాను. మొత్తం అయితే కట్ చేస్తున్నానండి. అంటే ఎక్స్ట్రా ఉండేది లైనింగ్ క్లాత్ పోగా ఒరిజినల్ ఉంటుంది కదండి, అది గమ్ముతో అయితే నేను జాయిన్ చేసి పెట్టేసుకున్నానండి. మెయిన్ డాట్ వేసుకోవాలి. ఆల్రెడీ నేను కటింగ్ వీడియోలో ఈ మెయిన్ డాట్ మొత్తం ఎంత పెట్టాలనేది వీడియో చేశానండి. కటింగ్ వీడియో చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక చూసారు కదా, మెయిన్ డాట్ వేసేసరికి షేప్ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో. ఈ విధంగా డబల్ స్టిచ్ వేసుకుంటే మనకు అనేది కుట్లు అనేవి ఊడిపోకుండా ఉంటాయి. అయిపోయింది కదా. ఇప్పుడు హుక్స్ వైపు ఉండేది వేసుకోవాలి. మార్కింగ్ మీద కుట్టేసుకుంటే సరిపోతుందండి. మనం కట్ చేసేటప్పుడు మార్కింగ్ చేసుకుంటాం కదా, దాని మీద ఇది మూడో డాట్ చంకలో ఉండే డాట్ ఏమొచ్చి వేసుకోవాలి. ఇదిగోండి అయిపోయింది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో షేప్ అనేది. ఇప్పుడు రెండోది తీసుకోవాలండి. రెండో ఫ్రంట్ పార్ట్ ఆల్రెడీ మార్కింగ్ చేసినప్పుడే దీనికి కూడా మార్కింగ్ అనేది చేసేసాను. మెయిన్ డాట్ అనేది నీట్గా షోల్డర్కి ఎదురుగా వచ్చేటట్టుగా వేసుకోవాలి. ఇదిగోండి డాట్ పొడుగు కూడా మార్కింగ్ చేసి పెట్టాను. ఇదిగోండి అయిపోయింది కదా. రెండోసారి కాజా వైపు ఉండేది, ఇక్కడ చంకలో ఉండే డాటు. ఇదిగోండి చూసారు కదా, షేప్ అనేది ఎలాగొస్తే నీట్గా ఉంటుందండి. ఫ్రంట్ పార్ట్ అనేది ఆల్రెడీ ముందుగానైతే నేను షేప్ బెల్ట్లు రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఒక షేప్ బెల్ట్ అనేది అంటే హుక్స్ వైపు ఉంటుంది కదండి, అదైతే ఒకటి పాదం వైపు వస్తుంది చూడండి. ఈ విధంగా ఆ డాట్ అనేది చిన్నది ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. చివరి వరకు ఇలా కుట్టేసుకొని వచ్చేసరికి చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. వెనక వైపు తిప్పేసుకొని ఇలా లైనింగ్ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని వచ్చేస్తే దీనికి లోడింగ్ ఈ విధంగా అయితే వేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇది లోడింగ్ చేస్తేనే పోగులు బయటికి రాకుండా ఉంటాయండి. ఇగో ఇదే విధంగా రెండోది అనమాట. రెండో ఫ్రంట్ పార్ట్ని ఇలా పెట్టేసుకొని ఇక మన వైపు వస్తుంది. ఇప్పుడు కాజా వైపు ఉండేది షేప్ అనేది మన వైపు వస్తుంది. వెనక వైపు తిప్పేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకొని మరలా పైనుంచి ఒక స్టిచ్ వేసుకొని వచ్చేస్తే సరిపోతుంది. ఇదిగోండి ఇలాగా అయిపోయింది కదా. ఇప్పుడు రెండు అయితే ఫ్రంట్ పార్ట్లు రెడీ అయిపోయింది. హుక్స్ పట్టి ఇప్పుడైతే నేను కాజా పట్టి వేస్తున్నాను, పైనుంచి వేస్తానండి. ఇది 3 ఇంచెస్ క్లాత్ అయితే తీసుకున్నాను, డబుల్ ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా పైనుంచి వేసుకొని కింద ఇలా ఫోల్డింగ్ లోపలికి పెట్టేసి ఫోల్డింగ్ చేసుకొని ఇలా బయటికి తీసేసి ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటే మనకి గట్టిగా ఉంటుందండి క్లాత్ అనేది. ఎందుకంటే దీనికి కాజాలు జాయిన్ చేస్తాం కదా, ఊడిపోకుండా ఉంటాయి అన్నమాట. అయిపోయింది. పక్కన ఇంకో స్టిచ్ వేస్తే సరిపోతుంది. ఇదిగోండి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేయాలి.
ఇప్పుడు ఇదే విధంగా మనం హుక్స్ పట్టి అనమాట. హుక్స్ పట్టి ఏంటంటే క్రింద నుంచి వేస్తున్నాను చూడండి, వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ విధంగా వేసుకొని ఇక్కడ చిన్న ఫోల్డింగ్ చేసుకోవాలి. డాట్ పెట్టాం కదా, ఆ డాట్ దగ్గర ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకోండి, వెనక వైపు తిప్పడానికి సరిపోద్ది. పైనుంచి ఒక కుట్టు వేసుకొని ఇలా వెనక వైపు తిప్పేసి ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుందండి. ఇదే హుక్స్ పట్టి, వీటిని హుక్స్ పట్టీలు వేస్తాం ఇటువైపు. ఇదిగోండి కరెక్ట్గా పెట్టేసి ఎక్స్ట్రా ఉన్నది తీసుకోవాలి. అయితే ఇక్కడట మనకి చిన్నది లోపలికి వస్తుందండి రౌండ్ అనేది, ఇలా తీసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే హుక్స్ పట్టి ఒక మడత వేస్తాం కదా వెనక వైపు, అందువలన. ఇక చూసారు కదా, రౌండ్గా ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఈ బ్యాక్ పార్ట్ దగ్గర మనము వెనక పట్టి వేసుకోవాలండి. నేను ముందుగా డాట్స్ అయితే వేయట్లేదు, మొత్తం బ్లౌజ్ కుట్టినాక డాట్స్ వేస్తాను. ఎందుకంటే మనకి ఇచ్చే ఆది బ్లౌజ్లోన అదే విధంగా డాట్స్ వేసి ఉన్నాయండి, అందువలన. ఇదిగోండి ఇక్కడ చిన్న ఫోల్డింగ్ చేసుకుంటే ఈ వెనక పట్టి అనేది వెనక వైపు తిరగడానికి బాగుంటుంది, అంటే పైకి తేలకుండా ఉంటుంది అనమాట మనకి నడుము దగ్గర ఇలా చిన్న ఫోల్డింగ్ చేసుకుంటే. అయిపోయింది కదా. ఇప్పుడు ఇలాగ తిప్పేసి పైనుంచి అయితే ఒక స్టిచ్ వేసుకొని వచ్చేయాలి. లైనింగ్ మీదే ఈ స్టిచ్ అనేది పడాలండి, అందువలన. ఇదిగోండి ఇలాగా అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసేసుకొని ఇక్కడ షోల్డర్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా పెట్టేసుకోవాలి. ఈ పైన షోల్డర్ మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ దగ్గర చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ స్టార్టింగ్ చిన్నది లోపలికి అయితే వేసేసుకొని ఇలా కుట్టు వేసుకుంటే మన భుజాలు అనేవి జారకుండా ఉంటాయండి. ఇదిగోండి అయిపోయింది కదా. ఇప్పుడు రెండో సైడ్ కూడా నెక్స్ట్ ఉన్న చిన్న క్లాత్ ఏదైనా ఉంటే మనం కట్ చేసేయాలి. ఈ రెండో సైడ్ కూడా ఇలాగ జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఆ భుజం దగ్గర చిన్నది లోప కుడితే సరిపోద్దండి, భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. అయిపోయింది. ఇప్పుడు రెండు షోల్డర్స్ కరెక్ట్ వచ్చే లేదో ఒకసారి చెక్ చేసుకొని చిన్నది ఏదైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఇదిగోండి చిన్నది థ్రెడ్ ఏవైనా ఉంటే ఇలా కట్ చేసేయాలి. అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ తీసేసుకొని సెంటర్ నుంచి ఇలా పెట్టేసుకొని రావాలండి. కొంతమంది అయితే సెంటర్ నుంచి అయినా వేసుకుంటారు, లేదంటే ఇలా పెట్టేసుకొని వేసుకొని పర్వాలేదు. ఏదైనా సరే మనకి మిడిల్లోన టక్ ఇస్తాం కదండి, ఆ మిడిల్లో టక్ వచ్చేటట్టుగా మనమైతే కుట్టుకోవాలి. ఇదిగోండి ఇలాగ వేస్తున్నాను కదా, ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ తోటి ఇలా వేసుకొని వచ్చేయాలి. ఇక్కడట ఏంటంటే మనకి ఫ్రంట్ వైపు లో కటింగ్ వచ్చేటట్టుగా చూసుకోవాలండి హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు. ఇదైతే అసలు మర్చిపోకూడదు. చూసారు కదా, బాగా వచ్చేసింది. ఇంకో కుట్టు అనేది పైన ఇంకోటి వేసుకుంటే సరిపోతుంది. మనకి ఫ్రంట్ వైపు లో కటింగ్ అంటే బాడీ పార్ట్లో ఉండేది ఫ్రంట్ వైపు లో కటింగు, ఈ హ్యాండ్స్లో కటింగ్ రెండు ఒకే వైపు వచ్చేటట్టుగా అయితే మనం చూసుకోవాలండి కుట్టేటప్పుడు. ఇదిగోండి అయిపోయింది కదా. ఎక్స్ట్రా ఏదైనా చిన్న క్లాత్లు ఏమైనా ఉంటే ఇలా తీసేస్తే సరిపోతుంది.
చూసారా హ్యాండ్స్ అనేవి ఎంత నీట్గా వచ్చేసాయో. ఇప్పుడు ఇదే విధంగా రెండో సైడ్ కూడా జాయిన్ చేసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర ఇక్కడ టక్ ఇచ్చాం కదండి, ఇక్కడ నుంచి ఇలా మిడిల్లో పెట్టేసుకుని ఇలాగ అనేసుకొని రావాలి. అయితే కొంచెం ముందుకైతే టక్ అనేది వచ్చేస్తుందండి, చూసుకోవాలి. చూసుకొని కొత్త వారు అయితే చూసుకొని అయితే వేసుకోవాలి. షోల్డర్ నుంచి మిడిల్లో నుంచి అయినా జాయిన్ చేసుకోవచ్చు హ్యాండ్ అనేది. ఇదిగోండి ఇలాగా అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ఏదైనా క్లాత్ ఉంటే కట్ చేసేయాలి. రెండో కుట్టు కూడా ఇలాగ వేసుకోవాలి. ఇలాగా అయిపోయింది. రెండో హ్యాండ్ కూడా జాయిన్ చేసేసాను. నెక్స్ట్ ఏదైనా చిన్నది ఏదైనా ఎక్కువ తక్కువ ఉంటే ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. అయిపోయిందండి. రెండో హ్యాండ్ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు పైపింగ్, థ్రెడ్ పైపింగ్ అనమాట. ఇదిగోండి 12వ నెంబర్ థ్రెడ్ తీసుకేసుకొని ఈ విధంగా కొంచెం చూడండి, వీడియోలో చూడండి. పైన క్లాత్ కొంచెం ఎక్కువ ఉండేటట్టుగా, కింద క్లాత్ని కొంచెం ఉండేటట్టుగా అయితే వేసేసుకోవాలి. చూడండి వీడియోలో ఈ విధంగా పెడుతున్నాను కదా, ఇలాగా హ్యాండ్స్కి అయితే పైపింగ్ వేస్తున్నాను. ఇదిగోండి థ్రెడ్ పైపింగ్ సన్నంగా వచ్చేస్తుంది చూసారు కదా. ఈ విధంగా ఇలా పెట్టేసుకొని చివరి వరకు వేసుకొని వచ్చేయాలి. ఈ క్లాత్ స్ట్రైట్ క్లాతే తీసుకోవాలండి హ్యాండ్స్కి వేసేటప్పుడు. అదే మనకి రౌండ్ నెక్ తిరిగేటప్పుడు అయితే మనకి క్రాస్ పట్టి అయితే తీసుకోవాలి. అయిపోయింది. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది వెనక వైపు ఫోల్డింగ్ చేసేసి కుట్టేసుకోవాలి. చూపిస్తాను ఎలాగనేది. ఇదిగోండి చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇదిగోండి ఇలాగా రెండోది కూడా వేస్తున్నాను. రెండు అయిపోయినాక మీకు వెనక వైపు ఫోల్డింగ్ అనేది చూపిస్తాను. రెండో హ్యాండ్ కూడా వేస్తున్నాను. ఇది సారీలోన ఏ కలర్ అయితే క్లాత్ ఉందండి, ఆ క్లాత్ తీసేసుకొని స్ట్రైట్ పీస్ తోటి ఇలాగా హ్యాండ్ అనేది ఇలాగ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కుట్టేసుకొని వచ్చేయాలండి. చూసారు కదా. కాకపోతే ఈ థ్రెడ్ పైపింగ్ వేసేటప్పుడు మనము సింగిల్ పాదం అనేది యూజ్ చేయాలి. చిన్న మిషన్లకైతే ఈ పాదంతోనైతే థ్రెడ్ పైపింగ్ అయితే రాదు. అయిపోయింది కదా. ఇప్పుడు వెనక వైపు ఇలాగా చెప్పాను కదా, వెనక వైపు ఉండే క్లాత్ అయితే ఇలా ఫోల్డింగ్ చేసేయాలండి. ఫోల్డింగ్ చేసుకొని ఇలా కుట్టు వేసుకొని వచ్చేయడమే. ఇగోండి ఇలాగా నీట్గా ఉంటుందండి. ఈ విధంగా వేసుకుంటే బాగుంటుంది. ఇగోండి చూసారు కదా, ఇలా అయిపోయిందండి ఒకవైపు. ఇదే విధంగా రెండో వైపు కూడా వేసుకోవాలి. ఇగోండి పైపింగ్ వేసాం కదా, ఆ క్లాత్ని వెనక వైపు ఇలా ఫోల్డింగ్ చేయాలి. ముందుకైతే పైకి పైపింగ్ కనిపిస్తుంది. ఇగోండి ఇలా ఫోల్డింగ్ చేసేసి ఇలా కుట్టేసుకొని వచ్చేయాలి.
ఇలాగా అయిపోయిందండి. ఇదే విధంగా నెక్కి థ్రెడ్ తీసుకుని చూపిస్తాను చూడండి. పైన క్లాత్ కొంచెం ఎక్కువ ఉంచుకోవాలి, ఎందుకంటే వెనక వైపు తిప్పేసి మనం ఫోల్డింగ్ చేసుకుని కుట్టాలి కాబట్టి ఇలా ఉంచుకోవాలి. ఇలాగా స్టార్టింగ్ కొంచెం ఇలా రఫ్ చేసుకోవాలి. ఇలాగా నీట్గా ఇలా వేసుకొని వచ్చేయాలి రౌండ్ దగ్గర. ఎందుకంటే రౌండ్ తిప్పేటప్పుడు కొంచెం చూసుకోవాలండి, ఎందుకంటే పైకి లేచినట్టు కనిపించేస్తుంది. అందువలన ఎప్పుడైనా సరే రౌండ్కి మనం క్రాస్ పట్టి మాత్రమే తీసుకోవాలి. చూసారు కదా, ఇలా వేసుకొని వచ్చేయాలి. ఇలాగా నీట్గా పెట్టేసుకోవాలండి, ఎందుకంటే పైన క్లాత్ ఎక్కువ వచ్చేసి కింద క్లాత్ అసలు కుట్టు అనేది పడదు, మళ్ళీ మనకి మొత్తం విప్పదీయాల్సి వస్తుంది. అందుకోసం చెక్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి. ఇదిగోండి రౌండ్ దగ్గర కూడా నీట్గా ఇలా పట్టుకొని ఫ్రీగా వదలాలండి రౌండ్ దగ్గర, ఎందుకంటే మళ్ళీ పట్టుకొని లాగేసామనుకోండి అక్కడ పైకి ఇలా లేచినట్టు కనిపిస్తుంది. ఫ్రీగా ఇలాగ వదిలేయాలి. ఇదిగోండి ఇలాగ అయిపోయిందండి. ఫ్రంట్ వరకు ఇలా వేసుకొని వచ్చేసి చివరిని ఇలా కట్ చేసేసి లోపల పెట్టేసి ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఇలాగా ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా. ఇంతేనండి పైపింగ్ అనేది ఇలా వేసుకోవాలి. కాకపోతే దీన్ని థ్రెడ్ పైపింగ్ అనేది మనము సింగిల్ పాదం అయితేనే వస్తుంది, చిన్న మిషన్ కాబట్టి. పెద్ద మిషన్కి అయితే డబుల్ ఫుట్ ఉన్నా పర్వాలేదు. ఇదిగోండి వెనక వైపు తిప్పేసి ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకుని ఇందాక పెద్ద క్లాత్ పెట్టుకున్నాం కదా, ఆ క్లాత్ని వెనక వైపు తిప్పేసి ఇలా ఫోల్డింగ్ చేసుకొని వచ్చేయాలి కుట్టేసుకొని. ఇలాగా రౌండ్ దగ్గర కూడా నీట్గా ఇలా పెట్టుకొని వచ్చేయాలి. ఇలాగా చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో పైపింగ్. ఇదిగోండి ఇలాగా. ఇంతేనండి, సింపుల్గా ఉంటుంది పైపింగ్ అనేది. మనం బ్లౌజ్ పొడుగు పెంచుకోమని ఇచ్చేటప్పుడు మనము కొలతలు అనేవి ముందు వీడియోలో పెట్టానండి, ఆ వీడియో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఫ్రంట్ బ్యాక్ మొత్తం అయితే రౌండ్గా నీట్గా వచ్చేసింది. తర్వాత ఇప్పుడు ఫోల్డింగ్ చేసుకొని సైడ్ జాయింట్ వేసుకోవడమే. హ్యాండ్ లూజు ఆర్మ్ లూజు తీసేసుకొని క్రింది వైపున ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా సైడ్ జాయింట్ మీకు వీడియో కావాలంటే మన వీడియోలో ఉంటుంది, చెక్ చేసుకోండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. ఇంకండి ఇలాగా ఇక్కడ రఫ్ చేసుకొని కుట్లు వేసుకొని వచ్చేయడమే. ఆల్రెడీ మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ మీదే వచ్చేస్తుంది కుట్టు అనేది. రెండో వైపు కూడా ఇదే విధంగా వేసుకోవాలి. అయిపోయిందండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ప్లస్ గుర్తులాగా కూడా వచ్చేసింది. ఇదిగోండి నీట్గా ఇలా వచ్చేసింది. ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేయాలి. చూసారు కదా, లైన్గా కుట్లు అనేవి వచ్చేసాయి. పక్కన కుట్టు వేసుకుంటే మనకి వేరే సైడ్ నుండి క్లాత్ బయటికి రాకుండా నీట్గా ఉంటుందండి. వీడియో నచ్చితే క్లిక్ చేయండి. Thank you.